రష్మీ చేసిన పనికి రష్మీపై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి రష్మిపై సుధీర్ తల్లి మండిపడడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. అయితే రష్మి అందరితో చాలా క్లోజ్గా ఉంటుంది. ఎప్పుడైతే సుధీర్తో ఫ్రెండ్షిప్ మొదలైందో అప్పటి నుంచి సుధీర్ వాళ్ళ ఇంటికి రావడం పోవడం లాంటివి జరుగుతూనే ఉన్నాయి. అప్పటి నుంచి ఆ ఫ్యామిలీకి చాలా చాలా దగ్గరైపోయింది రష్మి. ఏదైనా అకేషన్ ఉన్నా సరే రష్మి లేకుండా అస్సలు జరుపుకోరు వాళ్ళు. అలా రష్మి అంటే చాలా ఇష్టపడతారు. అంత క్లోజ్గా ఉండే రష్మి తన ఏ బాధ అయినా సరే ఎవరికి చెప్పుకోదు. అలా రష్మి సుధీర్ తల్లితో కూడా చెప్పకపోవడంతో చాలా బాధ అనిపించిందట. ఇక సుధీర్ విషయానికి వస్తే సుధీర్ అంటే తనకి చాలా చాలా ఇష్టం. ఎవరితో చెప్పకపోవడం మరి బాధాకరమైన విషయం అని చెప్పాలి. ఇన్ని రోజులు తన మనసులో మాట అలానే ఉంచుకొని ఇప్పుడు సడన్గా సుధీర్ ఇష్టం అంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? వెళ్ళి ఎక్కడో అక్కడ పెళ్లి చేసుకోకండి, అందరి సమక్షంలోనే మీ పెళ్లి జరగాలి, అదే నాకు ఇష్టం, నువ్వు అలా నీకు నచ్చినట్టుగా చేస్తే బాగుండదు అని చెప్పి రష్మిపై మండిపడుతున్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.